ఒక Chinna Katha. అనగనగా ఒక రాజు, ఆ రాజు దగ్గర ఇద్దరు పనివాళ్ళు ఉన్నారు. రాజు రోజువారికి తలో బుట్ట ఇచ్చి ప్రతిరోజు ఉదయం బావి దగ్గరికి వెళ్ళి నీరు తీసుకురమ్మని చెప్పాడు. ఒక బుట్ట బలమైనది, కొత్తది. మరొక బుట్ట పాతది, చిన్న చిన్న రంధ్రాలతో ఉండేది. మొదటి పనివాడు మొదటి బుట్టని, రెండో పనివాడు రెండో బుట్టని తీసుకున్నాడు. ఆ రెండో పనివాడు ప్రతిరోజు నీరు తీసుకుని వస్తే బుట్టలో నీరు చాలా వరకు జారిపోతుండేది. అతనికి చాలా నిరాశ వేసింది. ఒకరోజు రాజుతో చెప్పాడు, రాజా, నా బుట్టలో రంధ్రాలు ఉన్నాయి. నేను ఎంత కష్టపడినా నీరు వృధా అవుతుంది. నా కష్టం వృధా అవుతుందని బాధేస్తుంది అని అన్నాడు. రాజు నవ్వి అన్నాడు, రేపు ఉదయం నీ పనికి వెళ్ళేప్పుడు బావి నుండి రాజభవనం వరకు మార్గాన్ని గమనించు అని చెప్పాడు. అతను మరుసటి రోజు బావి నుంచి నీరు తీసుకుని వస్తూ మార్గాన్ని జాగ్రత్తగా గమనించాడు. అప్పుడు అతను ఆశ్చర్యపోయాడు. అతను నడిచే దారంతా పూలతో నిండి ఉంది. ఆ బుట్టలోని రంధ్రాల వల్ల జారిన నీటితో మార్గం పచ్చగా మారి అందమైన పువ్వులు పూశాయి. రాజు అతనికి చెప్పాడు, నీ కష్టం వృధా కాలేదు. నీ వల్ల ఈ దారంతా పూలతో అందంగా మారింది. కాబట్టి మన లోపాలను కూడా ఉపయోగపడే మార్గంలో మార్చుకోవచ్చు. ఈ కథలోని నీతి, మన లోపాలు కూడా కొన్నిసార్లు మనకు, ఇతరులకు ఉపయోగపడేలా మారవచ్చు. కష్టపడడం వృధా కాదు. మనం చేసే పని ఎప్పుడో ఒకరోజు మంచి ఫలితాన్ని ఇస్తుంది.